Yeah hi friends, welcome to my channel. నేను మీనాని మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఈ బైక్ వచ్చేసి యమహా నుండి mt fifteen అండి. ఇది యూత్లో అయితే చాలా క్రేజ్ అయితే ఉంది. ప్రతి ఒక్కరు యమహా వన్ ఫిఫ్టీన్ పైన చాలా క్రేజీగా అయితే ఉంటారు. సో బండి యొక్క లుక్స్ కూడా చూడొచ్చు మీరు, ఎంత లుకింగ్ అయితే చాలా బాగుంటుంది. సో ఎవరైతే కేటీఎం బైక్ చూజ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కేటీఎంకి వెళ్లకుండా బడ్జెట్లో యమహా ఫిఫ్టీన్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ బైక్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఐదు వేలకు మేమైతే పర్చేజ్ చేసాం. మేము పర్చేజ్ చేసింది వచ్చేసి యమహా ఎస్ఎస్వి మోటార్స్ కామారెడ్డిలో మేమైతే పర్చేజ్ చేసాము. సో మాకైతే రెండు లక్షల ఐదు వేల రూపాయలకైతే బండి అయితే డెలివరీ చేశారు. మేము లోన్కి వెళ్ళాము. మేము వన్ ల్యాక్ డౌన్ పేమెంట్ కట్టేసి మిగిలిన అమౌంట్ మొత్తం మేమైతే ఈఎంఐలో కన్వర్ట్ చేసాం. పేమెంట్ వచ్చేసి వన్ ల్యాక్ కట్టాము. ఈఎంఐ వచ్చేసి మాకైతే ten thousand eight ninety three rupees అయితే పడింది. మేము వచ్చేసి ట్వెల్వ్ మంత్స్కి అయితే ఈఎంఐ అయితే పెట్టుకున్నాం. ఇదండి మేము బండి పర్చేజ్ చేసిన కాస్ట్ వచ్చేసి, అలాగే ఈఎంఐ వచ్చేసి. ఈ బండి మెయిన్గా వచ్చేసి యూత్కి అట్రాక్షన్గా దీని కలర్స్ అని చెప్పొచ్చు, దీని యొక్క లుక్స్ అని చెప్పొచ్చు. సో ఈ బండి యూత్కి మెయిన్గా నచ్చేది వచ్చేసి మనకు ఏదైతే ఈ చాసిస్ అండి, ఈ చాసిస్ అయితే చాలా మంచి చాసిస్ ఇచ్చారు. చాసిస్ డెల్టా బాక్స్ పైన బిల్డ్ అయింది కాబట్టి మనకి త్రిబుల్ రైడింగ్లో అలాగే హైవేస్లో వెళ్ళేటప్పుడు ఎలాంటి షేకేజ్ అయితే ఉండదు. బండి యొక్క లెఫ్ట్ సైడ్ చూస్తే మేమైతే ఇందులో స్టాండర్డ్ వేరియంట్ అయితే తీసుకున్నాము. సో ఇందులో వచ్చేసి టాప్ ఎండ్ వేరియంట్ కూడా ఉంటుంది. దానికి దీనికి ఒక టెన్ థౌసండ్ డిఫరెంట్ ఉంటుంది. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే కలర్ వచ్చేసి వీల్ కలర్స్ మారుతాయి, అలాగే బ్లూటూత్ మారుతుంది, అలాగే ఇండికేటర్స్ వచ్చేసి ఎల్ఈడి ఇండికేటర్స్ వస్తాయి. కానీ మేము స్టాండర్డ్ వేరియంట్ అయితే తీసుకున్నాం. ఎందుకంటే చూడొచ్చు ఇక్కడ నుంచి total black with gold shock absorbers తోని లుక్స్ అయితే చాలా బాగున్నాయని చెప్పేసి ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. మెయిన్గా మేము ఈ బండి చూజ్ చేసుకోవడానికి దీని యొక్క లుక్స్ అలాగే దీని యొక్క మైలేజ్. బండి డీటెయిల్స్ లోకి వెళ్తుంటే కనుక బైక్ యొక్క ఇంజన్ వచ్చేసి four valves liquid cooling system engine తో రావడం జరుగుతుంది. ఇది one fifty five C C engine అండి. దీని యొక్క ఇంజన్ మేకింగ్ వచ్చేసి ఎస్ఓ హెచ్సి అండి. సిక్స్ గేర్స్ తో రావడం జరుగుతుంది. మనకు లాంగ్ వెళ్ళే వారికి చాలా కంఫర్ట్ గా అనేది ఉంటుంది. బండి యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి వన్ సెవెంటీ ఎంఎం అండి. ఇది చాలా ఎక్కువ గ్రౌండ్ క్లియరెన్స్ అని చెప్పొచ్చు. ఈ బండి యొక్క సీట్ హైట్ వచ్చేసి ఎయిట్ టెన్ ఎంఎం తో రావడం జరుగుతుంది. సో నేనైతే ఫైవ్ ఫీట్ ఉన్నాను, నాకు కొద్దిగా అయితే కాలు అయితే ఈ విధంగా అందుతున్నాయి. ఒకవేళ మీరైతే హైట్ లో ఉన్న వాళ్ళైతే తీసుకోండి, కొద్దిగా షార్ట్ గా ఉన్న వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అయితే ఉంటుంది. ఒక ఫ్యూల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి టెన్ లీటర్స్. సో ఈ ఫ్యూల్ ట్యాంక్ మనకి ఫైబర్ ఫ్యూల్ ట్యాంక్ అండి. డిసడ్వాంటేజ్ ఏంటంటే బండి కింద పడినప్పుడు ఫ్యూల్ ట్యాంక్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే ఒక అడ్వాంటేజ్ కూడా ఉంది, అదేంటంటే తక్కువలో రీప్లేస్ అయితే చేసుకోవచ్చు ఫ్యూల్ ట్యాంక్ తోటి. అడ్వాంటేజ్ ఉంది, డిసడ్వాంటేజ్ అయితే ఉంది. ఫ్రంట్ ప్రొఫైల్ వచ్చేసరికి దీనికైతే up and down shock absorbers అయితే ఉన్నాయి. అప్ అండ్ డౌన్ షాక్ absorbers వల్ల చాలా ప్రీమియం లుక్ వచ్చింది. అది కూడా గోల్డ్ కలర్ లో ఇవ్వడం వల్ల ఈ స్టాండర్డ్ వేరియంట్ చాలా ప్రీమియం లుక్ అనేది తీసుకొచ్చింది. ఫ్రంట్ షాక్ అబ్జర్స్ థర్టీ సెవెన్ ఎంఎంతో రావడం జరుగుతుంది. అది కూడా గోల్డ్ కలర్లో చాలా ప్రీమియం లుక్ అనేది బండికి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో బ్యాక్ వచ్చేసి మనకు మోనోషాక్ షాక్ అబ్జర్స్ అయితే ఇచ్చారు. సో మోనోషాక్ షాక్ అబ్జర్స్ మీకు ఆల్రెడీ తెలుసు, చాలా ప్రీమియం షాక్ అబ్జర్స్ అవి. సో బండి కూడా త్రిబుల్ రైడింగ్లో ఎలాంటి జంపులు అయితే లేవు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఓపెన్ చైన్తో రావడం జరుగుతుంది. ఇది ప్రతి ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి ఒకసారి మనం లూబ్రికెంట్ అయితే చేసుకోవాలి. అడిగితే మాత్రం కొద్దిగా రైనీ సీజన్లో అయితే త్రీ హండ్రెడ్కే లూబ్రికేట్ చేసుకోండి, ఎందుకంటే అండ్ పార్టికల్స్ చైన్ లోపల ఉండేసి చైన్ అనేది త్వరగా అరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే ఇది ఓపెన్ చైన్ కాబట్టి అదొకటి మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు టైర్ సైజ్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి హండ్రెడ్ సెక్షన్ టైర్తో రావడం జరుగుతుంది. బ్యాక్ వచ్చేసి వన్ ఫార్టీ సెక్షన్ టైర్తో రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు మాకు ఈ టైర్ వద్దు, బైక్ కొద్దిగా ఎక్కువగా ఉండాలి, మేము కొద్దిగా రైడింగ్స్ ఎక్కువగా చేస్తాం అనుకునే వాళ్ళకు వన్ ఫిఫ్టీ సెక్షన్ వరకు అయితే అప్గ్రేడ్ అయితే చేసుకోవచ్చు. కానీ అందులో ఒక మైనస్ ఏముంటుందంటే మనకు మైలేజ్ అయితే తగ్గుతుంది. ఈ బండి మైలేజ్ వచ్చేసి మాకైతే ఫిఫ్టీ కిలోమీటర్స్ పర్ లీటర్ అయితే మాకైతే వస్తుంది. అది కూడా మేము రోడ్ ప్రజెన్స్ ప్లస్ అలాగే రైడింగ్ పైన డిపెండింగ్ ఉంటుంది. మైలేజ్ అయితే ఫిఫ్టీ అయితే వస్తుంది. మీకు కూడా approximately forty five to fifty అయితే లీటర్కి క్లైమ్ చేస్తుంది. బండికి హ్యాండిల్ బార్ చూడొచ్చు, వైడ్ గానే ఉంది హ్యాండిల్ బార్. అలాగే మనకు టూ మిర్రర్స్ ఇచ్చారు. దీని ఇంజన్ ఒక పవర్ వచ్చేసి ఎయిటీన్ పాయింట్ ఫోర్ పిఎస్, అలాగే మనకు టార్క్ వచ్చేసి fourteen point one newton meter torque తోని మనకి ఇంజన్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఇంజన్ వచ్చేసి లిక్విడ్ కూలింగ్ ఇంజన్ అండి. లిక్విడ్ అయితే కూలెంట్ అయితే ఇక్కడ నుంచి ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో మన కూలెంట్కి సంబంధించిన సిస్టమ్ అయితే ఇక్కడ ఉంది. సో మీరు కూడా ఫ్యూచర్లో ఒకవేళ ఇదైతే ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఇది మనకి ఏదైతే రేడియేటర్ ఉందో రేడియేటర్ మనకి డ్యామేజ్ కాకుండా ఈ విధంగా ప్రొటెక్షన్ మేమైతే ఎక్స్ట్రా ఫిట్టింగ్లో వేయించాము. ఒకవేళ మీరు కూడా వేయించాలనుకుంటే వేయించవచ్చు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు, రెండు డిస్క్ ప్యాడ్స్ తో రావడం జరుగుతుంది. ఇది కూడా డ్యూల్ ఛానల్ ఏబిఎస్ కి అయితే ఈ వెహికల్ అయితే సపోర్ట్ చేస్తుంది. సో దీని యొక్క ఫ్రంట్ డిస్క్ సైజ్ వచ్చేసి టూ ఫార్టీ టూ ఎంఎం అండి. సో బ్యాక్ ఒక డిస్క్ సైజ్ వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎం అండి. దీని యొక్క బ్యాక్ డిస్క్ సైజ్ వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎం. ఫ్రంట్ డిస్క్ వచ్చేసి బైబేర్ వాళ్ళ నుంచి తీసుకున్నారు. బ్యాక్ డిస్క్ వచ్చేసి మనకు నిసాన్ నుంచి తీసుకున్నారు. బ్యాక్ కూడా బైబేర్ ఇచ్చింటే చాలా బాగుండేది. కొద్దిగా బైబేర్ వాళ్ళ డిస్కింగ్ డిస్క్ అలాగే బ్రేకింగ్ సిస్టమ్ అలాగే ఏబిఎస్ సిస్టమ్ కొద్దిగా చాలా బాగుంటుంది. సో ఈ బండి ఏబిఎస్ సపోర్ట్ చేయడం వలన మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఏదైతే రైడింగ్ చేస్తారో మీకు అలాంటి టైంలో స్కిడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండవు. చాలా మంచి రైడింగ్ అవుతుంది. నేనైతే రైడ్ చేశాను. అప్రాక్సిమేట్లీ మాకు ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే అయింది. మాకైతే ఎలాంటి ఇబ్బంది లేదు రైడింగ్ చేసేటప్పుడు. అంటే గుంతల రోడ్లు కావచ్చు, లేదంటే నార్మల్ హైవేస్లో కూడా మాకైతే చాలా మంచి మైలేజ్ అయితే క్లైమ్ చేసింది. తీసుకోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి దీని యొక్క కలర్ తెలుసు కదా, యూత్ అంటేనే కేటీఎంకి వెళ్లకుండా ఎంటీ ఫిఫ్టీన్కి వెళ్తుండ్రు, అదొక మెయిన్ రీజన్ అని చెప్పొచ్చు. మేము ఇదే ఈ బైకే ఎందుకు తీసుకున్నామంటే ఫస్ట్ రీజన్ వచ్చేసి మనకు ప్రైజింగ్, సెకండ్ వచ్చేసి మైలేజ్, థర్డ్ వచ్చేసి లుక్స్. ఈ మూడు పరంగా మేము ఈ వెహికల్ అయితే తీసుకున్నాం. వెహికల్ యొక్క ఇన్ఫర్మేషన్. అలాగే మేము ఈ వెహికల్కి కొంత అప్గ్రేడేషన్ చేసాము. అదేంటంటే మేము రేడియేటర్కి వేయించాము ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మనకు లేడీస్ కోసం ఒకవేళ ఫ్యామిలీ ఉంటే కనుక ఇక్కడ ఫుట్ రెస్ట్ అయితే వేయించాము. Okay, not bad, at least call పెట్టుకోవడానికి అయితే ఛాన్స్ ఉండేటట్టు అయితే ఉంది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే కాస్ట్ చేశారు. ఈ బండి ఎక్కువగా సింగిల్స్కే యూజ్ అవుతుంది. ఫ్యామిలీ అంటే కొద్దిగా ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉంటారు. ఫ్యామిలీ అంటే wife and husband okay travel చేయొచ్చు, పిల్లలు ఉంటే మాత్రం కొద్దిగా ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే రైడింగ్లో నాకు ఒకటి ఏమనిపించింది అంటే త్రిబుల్ రైడ్ చేసేటప్పుడు ఇక్కడ ప్రొటెక్షన్ అయితే ఏం లేదు, కొద్దిగా చూసుకొని మీరైతే వెహికల్ రైడ్ చేయాల్సి ఉంటుంది. నార్మల్ కీనే ఇచ్చారు, కీ ఏం లేదు, నార్మల్ కీనే ఉంది. యాజ్ యూజువల్ యమహాలో అన్ని వెహికల్స్కి కూడా ఇదే కీ అయితే ఇస్తున్నారు. వాళ్ళు వచ్చేసి ఎవ్రీ ఇయర్ అప్గ్రేడేషన్ చేస్తూనే ఉన్నారు. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క సేమ్ మోడల్ని కొద్ది కొద్దిగా అప్గ్రేడేషన్ చేస్తూనే పోతుండ్రు. మీరు ఈ బండి తీసుకున్నాక మీకేమేం నచ్చాయి అనుకుంటే మెయిన్గా మాకు నచ్చింది హెడ్లైట్ అండి. ప్రొజెక్టర్ హెడ్లైట్తో రావడం జరుగుతుంది. ఈ హెడ్లైట్ చాలా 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 పవర్ ఉంది. సో ఫ్రంట్ నుంచి ఏ వెహికల్ వచ్చినా కూడా మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ హెడ్లైట్ అయితే బాగానే పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఈ స్క్రీన్ గార్డ్ అయితే వేయించాము. ఈ స్క్రీన్ గార్డ్ వచ్చేసి మాకైతే సిక్స్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఈ బండికి మేమైతే సీట్ కవర్ కూడా అప్గ్రేడ్ అయితే చేసాము. నార్మల్ కంపెనీ సీట్ కవర్ కాకుండా మేము బయట సీట్ కవర్ అయితే వేయించాము. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మాకు దీని యొక్క మైలేజ్ అయితే చాలా బాగా క్లైమ్ చేస్తుంది. మాకైతే ఫిఫ్టీ అయితే రావడం జరుగుతుంది. సో ఇదండి మేము తీసుకోవడానికి main reason M T fifteen. So ఇది మా తమ్ముడు గారు పర్చేజ్ చేశారు. ఈ ఈ వెహికల్ పర్చేజ్ చేసిన వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్ ఉంది. ఒకవేళ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అక్కడ నుంచి మీరు వెళ్ళి చూడొచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఇలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్, అలాగే మీకు బైక్ రివ్యూస్ కావాలంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఎందుకంటే సెకండ్ బైక్ రివ్యూ అనుకుంటా మన యూట్యూబ్ ఛానల్లో. ఒకవేళ మీరు ఈ బైక్ రివ్యూకి వన్ కే వ్యూస్ ఇస్తే కనుక నేనైతే బైక్ రివ్యూస్ కూడా మన ఛానల్లో తేయడానికి ట్రై చేస్తాను. సో ఇది సెకండ్ బైక్ రివ్యూ కాబట్టి మీకు ఏ విధంగా అనిపించింది? సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do subscribe to my YouTube channel. Thank you friends, have a nice.